లో భాగంగా మ్యాథ్స్లో చిటికలు చప్పట్లు గేము మన స్ట్రీమ్ గ్రూప్ వాళ్ళకి. అలాగే ఇక్కడ స్ట్రీ చిటికలు అంటే వన్స్ అని, చప్పట్లు క్లాప్స్ అనేవి ఏంటంటే హన్ టెన్స్ అని. ఇక్కడ మా పిల్లలు కొత్తగా కొద్దిగా మోడిఫికేషన్ చేస్తూ స్టాంప్ వేస్తే హండ్రెడ్స్ అని చెప్తున్నారు. ఇప్పుడు వీళ్ళు లెక్క పెట్టి మీకు చెప్తారు. ఎన్ని లెక్క పెట్టారా భరత్?
Two two hundred thirty thirty six.
చెప్పండి. కరెక్టేనా?
Thirty five.
Two hundred
Two hundred thirty five.
two hundred thirty five, very good.
Five. Three hundred thirty
Three hundred thirty త్రీయా? ఓకేనా?
Correct.
Good. అది ఈ రకంగా ఉంటుంది. ఇప్పుడు విన్నారా? అంతే అసింత?
Three hundred twenty
ఫోరా ఫైవా?
five.
Five. Two hundred three hundred twenty five.
Three hundred twenty five.
నువ్వేమనుకుంటున్నావు హర్ష?
Three hundred twenty five.
ఫైవే అనుకుంటున్నావు. గౌతమ్ నువ్వు చెప్పు.
Three hundred twenty six teacher.
Twenty six వేసాడు. జాగ్రత్తగా వినాలి, ఓకేనా? ఈరోజు ఏంటంటే మనం ఎఫ్ఎల్ఎల్లోనేమో చిటికెలు చప్పట్లు, క్లాప్స్, పించెస్, స్టాంప్ కూడా. చిటికెలు అంటే వన్స్లో వస్తాయి, ఎన్ని చిటికెలు వేస్తే అన్నీ ఒకట్లు. అలాగే ఎన్ని క్లాప్స్ కొడితే అన్ని టెన్స్, పదులు. అలాగే స్టాంప్ చేశారనుకోండి, మీ ఫీ చేస్తే అది హండ్రెడ్స్ అన్నమాట. ఎన్నిసార్లు స్టాంప్ చేశారో జాగ్రత్తగా వినండి. ఓకే, ఇప్పుడు Chaitanya. Okay, how much Abhiram?
Three hundred thirty six.
Sajjad
Three hundred thirty six. Three hundred thirty five.
thirty five. Sidiksha
Three hundred thirty six. Three hundred thirty six.
నువ్వెంత? Three hundred six.
Thirty six.
Very good, go.